ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం శ్రీ గుర్రం జాషువా గారు రాసిన అత్యద్భుతమైనటువంటి పద్యాన్ని నేర్చుకుందామా. ఇది రాజుగారికి కవిగారికి మధ్య పోలికలను చెప్పినటువంటి పద్యం. చూద్దామా పద్యాన్ని. రాజు చేతి కత్తి రక్తంబు వర్షించు, సుకవి చేతి కలము సుధలు కురియు, అతడేలగలడు యావత్ ప్రపంచంబు, ఈతడేలగలడు ఇహము పరము. దీనికి అర్థం చెప్పుకున్నామా? రాజుగారి చేతి కత్తి రక్తంబు వర్షించు అంటే అతడు ఎన్నో యుద్ధాలు చేస్తాడు, దానివల్ల జనహననం జరుగుతుంది, ప్రజలు చాలామంది చనిపోతారు, రక్తం ఏరులై ప్రవహిస్తుంది. ఎంచేత ఆయన యుద్ధాలు చేయబట్టి. అది రాజుగారి చేతి కత్తి అంటే అది అర్థం. అందుచేత ప్రజల తాలూకా రక్తం అక్కడ ఏరులై పారుతుంది, యుద్ధాల్లో చాలామంది చనిపోతారు, అది దీని అర్థం. అదే సుకవి చేతి కలము సుధలు కురియు, అదే కవిగారి కలం ద్వారా అనేక పద్యాలు, పాటలు, శ్లోకాలు ఎన్నో వస్తాయి. దానివల్ల ప్రజలకు హాయి కలుగుతుంది. ఆ పద్యాలు పాటలు వారు పాడుకోవడం వల్ల వారికి ఎంతో ఆనందం కలుగుతుంది. ఆ పద్యాలు పాటలు చాలా తేనెలు ఒలుకుతూ ఉంటాయి. అందుకే కదా ప్రజలందరూ పాడుకుంటూ ఉంటారు. అంచేత సుకవి చేతి కలము సుధలు కురియు, అమృతంలాగా ఉంటాయట ఆ పాటలైన పద్యాలైన కవిగారు రాస్తాను. అలాగే చూడండి, అతడేలగలడు యావత్ ప్రపంచము, ఈతడేలగలడు ఇహము పరము. అతడేలగలడు యావత్ ప్రపంచం అంటే యుద్ధాలు చేసి చేసి ప్రపంచాన్నంతటినీ ఆయన జయించవచ్చు రాజుగారు. కానీ ఇతను ఈతడేలగలడు ఇహము పరము. ఇక్కడ ఆయన కీర్తి వస్తుంది, మీదనే ఆయన కీర్తి వస్తుంది. ఆయన కీర్తి ఎప్పటికీ ఈ లోకంలోని ఆ లోకంలో కూడా కవిగారి కీర్తి అజరామరంగా ఉంటుంది. అదే రాజుగారి కీర్తి అయితే ఈ ప్రపంచం ఒక్కటే గుర్తించవచ్చు ఆయన అన్ని యుద్ధాలు చేయడం వల్ల. అందుకని అతడేలగలడు యావత్ ప్రపంచంబు, ఈతడేలగలడు ఇహము పరము. భూలోకంలోను పైలోకంలో కూడా కవిగారి కీర్తి అజరామరంగా ఉంటుంది అని చెప్తున్నారు. అలాగే చూడండి రెండో పద్యంలో, రాజు మరణించి ఒక తార రాలిపోయే, సుకవి మరణించి ఒక తార గగనమెక్కే. రాజు మరణిస్తే ఆయన తాలూకా కీర్తి ఇంకా అక్కడితో సమాప్తం అయిపోతుంది. ఒక తార రాలిపోయే. అదే సుకవి మరణించి ఒక తార గగనమెక్కే అంటే ఈ కవిగారి కీర్తి ఇక్కడే కాదు, మీదల్లో కూడా, మీద లోకాల్లో కూడా ఆయన వెలుగొందుతాడు. అందుకే ఒక తార గగనమెక్కే, సుకవి తాలూకా కీర్తి అజరామరంగా ఉంటుంది. ఆయన ఒక తారలా వెలిగిపోతాడు, ఆయన కీర్తి అది చెప్తున్నారు. అలాగే రాజు జీవించు రాతి విగ్రహములందు సుకవి జీవించు ప్రజల నాలుకలయందు. రాజు ఎక్కడ జీవిస్తాడు? ఉట్టి రాతి విగ్రహాల్లో జీవిస్తాడు. ఏదో రాజుగారికి ఓ విగ్రహం కట్టేసి ఆ ప్రదేశంలో ఆ రాజ్యంలోనే ఉంటుంది. అదే సుకవి జీవించు ప్రజల నాలుకలయందు. అదే సుకవి అయితే ఆయన ప్రజలందరూ కూడా ఆయన వేణోళ్ళ కొనియాడుతూ ఉంటారు, ఆయన పద్యాలు పాడుతూ ఉంటారు, ఆయన పాటలు పాడుతూ ఉంటారు, ఆయన పాటలు విని ఆనందంలో పారవశ్యం చెందుతూ ఉంటారు, సంతోషిస్తూ ఉంటారు. అందుకే సుకవి జీవించు ప్రజల నాలుకలయందు. కవిగారు రాసిన పాటలు పద్యాలు వారి నాలుకల మీద ఉంటాయి. అదే రాజుగారు ఎందులో జీవిస్తారు? రాతి విగ్రహాల్లోనే జీవిస్తారు అని ఎంతో అద్భుతంగా రాజుగారికి కవిగారికి మధ్య పోలికలు చెప్తూ ఈ పద్యాన్ని రాశారు శ్రీ గుర్రం జాషువా గారు. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో ఆహాహా పద్యంలో కలుద్దాం. పద్యాన్ని రక్షించండి, తెలుగు భాషను సంరక్షించండి. అందరికీ నమస్కారం.